శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో book-10 the book of double ట్వైలైట్లో 3 cantos complete చేశాము. Third canto the debate of love and death last సెషన్లో కంప్లీట్ అయింది. అయితే ఇక్కడ మృత్యువుకు ప్రేమకు మధ్యన జరిగిన పోటానుపోటీ వాద సంవాదాలను చూస్తాం. ఇంతవరకు ప్రేమ అనే ఆయుధంతో సావిత్రి మృత్యువుతో పోరాటం చేస్తుంది. మరి సావిత్రి ప్రేమ అంటే కేవలము తన భర్త అయిన సత్యవంతుని దక్కించుకోవాలనుకునే పతివ్రత ప్రేమనా అంటే కాదు. ఇది మనకు వ్యాసమహర్షి మహాభారతంలో కనిపిస్తుంది. మన సావిత్రి మహాకావ్యంలో సావిత్రి తన ప్రేమ కేవలము సత్యవంతుని మీద ఉండే భావావేశ ప్రేమ కాదు, అసలు తాను సత్యవంతుడు కావాలని ఎందుకు పోరాటం చేస్తున్నది అన్నది మృత్యువుకు వివరిస్తుంది. మృత్యువుతో సావిత్రి అంటుంది, నేను నీ నుంచి జీవించే సత్యవంతుని కోరుతున్నది నా హృదయం పొందే మాధుర్యత కోసము కాదు, నా శరీర సుఖం కోసము, దానితో పొందే సంతోషం కోసము కాదు. నేనిప్పుడు చేస్తున్నదంతా మాకు అప్పగించబడిన పవిత్ర కార్యం కోసం చేస్తున్నాను. ఈ భూమి మీద మా జీవితం అన్నది భగవంతుని కార్యాన్ని నిర్వర్తించటానికి, మా జీవితాలు భగవంతుని సందేశాన్ని అందించే దూతలు. భూమిపై ఉన్న అజ్ఞాన మానవజాతిని భగవంతుని కాంతి వైపు ఆకర్షించటానికి, ప్రేరేపించటానికి మా జీవితాలు మృత్యువు ఛాయ కింద నివసిస్తున్నాయి. నేను భగవంతుని శక్తిని, సత్యవంతుడు మనిషిలోని శాశ్వతత్వానికి ప్రతినిధి అయిన అంతరాత్మ. ఓ మృత్యు, నా సంకల్పము నీ ధర్మం కన్నా గొప్పది, నా ప్రేమ విధి బంధాల కన్నా బలమైనది. మా ప్రేమ అంటే నా సత్యవంతుని సావిత్రి ప్రేమ, సత్యవంతుని ప్రేమ, సావిత్రి సత్యవంతుల మధ్య ఉన్న ప్రేమ సర్వోన్నతుని దివ్య ఆమోద ముద్ర అంటుంది సావిత్రి. అయితే ఇక్కడ మనము గ్రహించాల్సింది ఇంకొక సత్యం ఉంది. మామూలుగా బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అంటారు, కానీ జగత్ మిథ్య కాదు. బ్రహ్మ సత్యం జగత్ సత్యం నా మిథ్య. జగత్ కూడా సత్యమే. ఎందుకంటే భగవంతుడు ఈ జగత్తులో ప్రకటితం కావాలనుకుంటున్నాడు. దీన్నే సావిత్రి మృత్యువుతో చెప్తుంది, నేను మనిషినే, కానీ నాలో భగవంతుడు ప్రకటితం కావాలనుకుంటున్నాడు. నువ్వు అన్నట్టుగా నేను పురుగులాంటి పురుగుతో సమానమైన మనిషినే, కానీ ఆ మనిషిలోనే భగవంతుడు ప్రకటితం కావాలనుకుంటున్నాడు. ఇకపోతే ప్రపంచమంతా అపరిపూర్ణమని మృత్యు అంటాడు. మరి ప్రపంచమంతా అపరిపూర్ణంగా కనిపిస్తుంది అంటావా? దానికి సావిత్రి అంటుంది, in a small fragile seed a great tree lurks, in a tiny gene a thinking being is shut. A little element in a little sperm, it grows and is a conqueror and a sage. In God concealed the world began to be. Tardily it travels towards manifest God. Our imperfection towards perfection toils. The body is the chrysalis of a soul. అభివ్యక్తం కావలసిన ప్రపంచము భగవంతునిలో దాగి ఉంది. అది ప్రకటితం కావడానికి వేచి చూస్తూ ఉంది. అది భగవంతుని అభివ్యక్తం చేయటానికి భారంగా ఆ వైపుగా ప్రయాణం చేస్తూ ఉంది. మనలోని అపరిపూర్ణత ఎప్పటికీ మన ఇంపర్ఫెక్షను పరిపూర్ణత వైపుగా శ్రమిస్తుంది. అక్కడ పరిపూర్ణత కోసం నీకు శ్రమ కనిపించడం లేదా మృత్యువు?
ఒక బీజము మర్రి చెట్టుగా వృద్ధి చెందడం లేదా? ఒక చిన్న శిశువు గొప్ప విజేత కావచ్చు, మహాజ్ఞాని కావచ్చు, గొప్ప ద్రష్ట కావచ్చు. ఇప్పుడు శిశువు అజ్ఞానంలో ఉంది కాబట్టి ఎప్పటికీ అలాగే ఉంటుంది అనుకోగలమా అని అంటుంది సావిత్రి. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది, మదర్ శ్రీ అరవిందులు ఎప్పుడూ ప్రపంచం మిథ్యగా దర్శించలేదు. ఈ జగత్తులో దైవం ప్రకటితం కావాలని చూస్తున్నాడు. ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ, మనకు కనిపిస్తున్న విషయాలన్నీ నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ ఆ దిశగానే నడుస్తూ ఉన్నాయి. అయితే దీనికి మనలో దానికోసము గొప్ప పట్టుదల, శ్రమ, ఏది జరిగినా భరించడము, ఆ ఎండ్యూరెన్స్ ఉండాలి. వీటితో పాటుగా మనల్ని మనము ప్యూరిఫై చేసుకుంటూ ఉండటము, మన ఆకాంక్షను పెంచుకున్నప్పుడు మనలోని ఇంప్యూరిటీస్ను అది శుభ్రం చేస్తుంది. నిజాయితీని మనలో పెంచుకోవటము, ఇలా మదరు శ్రీ అరవిందులు మనకు చాలా సాధనలు ఇచ్చారు. అయితే ఇక్కడ మనం సావిత్రి విషయానికి వస్తే, సావిత్రి ఎన్ని రకాలైన ఆశలు చూపినా కూడా మృత్యువును నిరాకరిస్తుంది, వెంటాడటం ఆపదు. Last canto, the debate of love and death చిట్ట చివరకు వచ్చేపాటికి సావిత్రి ప్రభావము, శక్తి ఎంతగా పెరిగిపోతుంది అంటే ఆమెను మృత్యువు అనుసరించాల్సి వస్తుంది. ఆమెకు విధేయత చూపిస్తూ దైవమైన మృత్యువు, మృత్యుదేవుడు, ఆత్మ అయిన సత్యవంతుడు ఆమెను అనుసరిస్తారు. వెనుక ఉన్న సావిత్రి సంకల్పం ప్రకారమే ఆమెను అనుసరిస్తూ వీళ్ళిద్దరూ కదులుతూ ఉన్నారు. అయితే మెరుస్తున్న మంచులో, అస్పష్టంగా ఉన్న దారుల్లో ముందుకు మెల్లగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇక్కడి వరకు లాస్ట్ సెషన్లో చూసాము. ఇప్పుడు next fourth canto, the dream twilight of the earthly real, భూ సంబద్ధ సత్యం యొక్క స్వప్న సంధ్య, page number 642. There came a slope that slowly downward sank. It slipped towards a stumbling grey descent. The dim heart marvel of the ideal was lost. Its crowding wonder of bright, delicate dreams and vague half-limbed sublimities she had left. Thought fell towards lower levels, hard and tense. It passioned for some crude reality. The twilight floated still, but changed its hues and heavily swathed a less delightful dream. It settled in tied masses in the air, its simple colors tuned with duller reds, and almost seemed a lurid mist of day. అక్కడ వాళ్ళు ప్రయాణం చేస్తున్న చోట ఒక ఏటవాలు ప్రదేశము క్రింది వైపుగా ఉన్నది, క్రింది సైడ్ ఉన్నది ఎదురయ్యింది. అది నెమ్మదిగా చీకటిగా ఉన్న క్రింది తలంలోకి దారితీసింది. అస్పష్ట హృదయంలోని ఆదర్శమనే అద్భుతము కనిపించకుండా పోయింది. నెమ్మదిగా మొత్తం చీకటిగా మారబోతూ ఉంది, మొత్తం చీకటి అవుతుంది. ఈ ఆదర్శం ఏదైతే ఆదర్శం అంటున్నారో ఆ ఆదర్శం కూడా కనిపించకుండా పోయింది. ఆ ఆదర్శం కంటున్న అద్భుతమైన కలల గుంపు ఏదైతే సావిత్రి ఆదర్శం అంటుందో ఆ కలల గుంపు, అర్ధప్రకాశంతో అస్పష్టంగా ఉన్న శీఘ్రతలు, ఇవన్నీ కూడా ఆమె నుంచి దూరమయ్యాయి. ఆదర్శం కూడా ఆమె నుంచి పడిపోయింది. ఆలోచన అన్నది లేదు, ఆలోచన నిమ్నతలాలకు పడిపోయింది. అతి కష్టంగా ఏదైనా కొంత అపక్వ సత్యం ఉన్నా, కొంత క్రూడ్ రియాలిటీ అన్నా దొరుకుతుందేమో అని ఆలోచన, ఆమెలోని ఆలోచన ఆరాటపడింది. సంధ్యా వెలుగు ఇంకా ఉంది, సంధ్య కొంచెం కానీ తన రంగులను మార్చింది. భారంగా తక్కువ ఆనందంతో ఉన్న స్వప్నంతో అది ఉంది. అది వాయువులో అలసిపోయి స్థిరపడింది. దానిలో సంకేతంగా ఉన్న రంగులు మెల్లమెల్లగా డల్ రెడ్ కలర్లోకి మారిపోయాయి. అంతా మొత్తానికి ఎలా ఉంది అంటే పాలిపోయిన మంచుతో ఉన్న పగలులా ఉంది. A straining taut and dire besieged her heart. Heavy her sense grew with a dangerous load, and sadder, greater sounds were in her ears. And through stern breakings of the lambent glare, her vision caught a hurry of driving plains, and cloudy mountains and wide tawny streams, and cities climbed in minarets and towers towards an unavailing changeless sky. Long quays and ghats and harbors, white with sails, challenged her sight awhile and then were gone. Amidst them travailed toiling multitudes in ever-shifting perishable groups, a toiled cinema of lit shadowy shapes, enveloped in the grey mantle of a dream. ఒత్తిడికి గురిచేసే ఒక బిగుతు, గట్టిగా పట్టుకున్నట్టుగా ఉండటం, ఒక దుర్భరత సావిత్రి హృదయాన్ని ముట్టడించింది. హృదయం మొత్తం భారమయ్యింది. ఇంద్రియ జ్ఞానం ప్రమాదకర బరువును మోస్తున్నట్టుగా భారంగా అనిపిస్తుంది. ఇంద్రియ జ్ఞానం కూడా. దుఃఖంతో ఉన్న గొప్ప శబ్దాలు ఆమె చెవులకు వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడప్పుడు మిణుకుమంటూ కనిపిస్తున్న దృశ్యాల్లో మబ్బులు కమ్మి ఉన్న పర్వతాలు, విశాలమైన పచ్చని ప్రదేశాలు, ఎత్తైన హర్మ్యాలతో, బిల్డింగ్స్తో, ఆ శిఖరాలతో, గోపురాలతో పైకి లేచిన నగరాలు మార్పులేని ఆకాశం గుండా సాగిపోతూ ఆమె దృష్టికి కనిపించి, ఆమె దృష్టికి ఇవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయి, సాగిపోతూ ఉన్నాయి. పొడవైన నదీ తీరాలు, స్నానపు గట్లు, తెల్లని నౌకాశ్రయాలు కొంచెం సేపు కనిపిస్తూ మాయమవుతూ ఉన్నాయి. వీటి మధ్య నిరంతరం శ్రమిస్తూ ఉన్న జీవితాలు, ఎప్పటికీ మారుతూ నశిస్తూ ఉండే గుంపులు, వీటన్నింటి మధ్య ఆ గుంపులు, జనాలు ఎప్పటికీ మారుతూ నశిస్తూ ఉండే గుంపులు కనిపించాయి. ఇదంతా ఎలా కదిలిపోతూ ఉందంటే, ఆమె కళ్ళ ముందు ఇదంతా ఎట్లా జరుగుతూ పోతూ ఉందంటే, విఫలమైన ఒక సినిమాలో ఆకారాలు నీడల్లా కనిపిస్తూ ఒక అస్పష్ట స్వప్నంలా ఎలా ఉంటాయో, ఒక మూవీ తీయడం విఫలమైంది, అంతా చీకటి చీకటిగా ఉంది, అందులో ఆకారాలు నీడల్లాగా, మనుషులు క్లియర్గా లేకుండా నీడల్లా కనిపిస్తూ ఒక అస్పష్ట స్వప్నంలాగా ఎలా ఉన్నాయో అలా సావిత్రి కళ్ళ ముందు దృశ్యమంతా కూడా కదిలిపోతూ ఉంది. Imagining meanings in life's heavy drift. They trusted in the uncertain environment and waited for death to change their spirits scene. A savage din of labor and a tramp of armored life and the monotonous hum of thoughts and acts that ever were the same, as if the dull reiterated drone of a great brute machine beset her soul, a grey dissatisfied rumor like a ghost of the moaning of a loud unquiet sea, a huge inhuman cyclopean voice, A Babel builder's song towering to heaven, a throb of engines and the clang of tools brought the deep undertone of labour's pain. ఈ గుంపు అంతా ఇలా సావిత్రి కళ్ళ ముందు ఏదైతే ఒక విఫలమైన సినిమాలాగా కదిలిపోతూ ఉందో, ఈ గుంపు అంతా కూడా, అందులో కనిపించే ఆకారాలంతా కూడా జీవితంలోని భారమైన చలనానికి అర్థాలను ఊహిస్తూ, అస్థిరంగా ఉండే వాతావరణాన్ని విశ్వసిస్తూ, వాళ్ళ ఆత్మ మారాలని, ఆత్మ మార్పు చెందే దృశ్యం కోసం మరణం కావాలి అనుకుంటూ, వాళ్ళ ఆత్మ మారాలని, ఆత్మ ఎప్పుడు మారుతుంది? మరణించిన తర్వాత మళ్ళీ ఆత్మ ఇంకా ప్రోగ్రెస్ అవుతుంది, ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకు. సో దానికోసం మరణం కావాలనుకుంటూ మృత్యువు కోసం వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మరణిస్తే కొత్త జీవితం వస్తుంది, ఇంకా గొప్ప ఆత్మను, ఇంకా నాణ్యమైన జీవితాన్ని పొందొచ్చు అని. శ్రామికులు చేసే ఆటవిక శబ్దాలు, ఆయుధాలతో కవాతు చేస్తున్న సైనికుల పాదధ్వనులు, ఒకే విధంగా ఏకరీతిగా సాగే ఆలోచనలు, చర్యలు, ఈ సమూహం ఇదంతా ఎలా ఉంది అంటే మందంగా ఉండే ఒక డ్రోన్ యంత్రం పదే పదే రిపీట్ చేస్తున్న శబ్దంలా ఆమె అంతరాత్మకు వినిపిస్తున్నాయి. ఒక యంత్రం, ఒక మెషిన్ ఎలా అయితే పదే పదే రిపీట్ చేస్తూ ఉంటే మన చెవులకు వినిపిస్తుందో, అలాగా ఆమె అంతరాత్మకు ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. అసంతృప్తితో అస్పష్టంగా ఉన్న భూతం లాంటి ఒక పుకారు, అసంతృప్తిగా ఉన్న ఒక పుకారు, అలజడితో ఉన్న సముద్రం ఘోషిస్తున్నట్టుగా, సముద్రం ఎట్లయితే అలజడితో ఉండి ఘోషిస్తుంటుందో అలాగా ఆమె అంతరాత్మకు వినిపిస్తుంది. తుఫాను గర్జనలా ఒక అమానుష స్వరం, స్వర్గాన్ని తాకే బాబెల్ గోపురాన్ని నిర్మించేవారు పాడుతున్న పాటలా వినిపిస్తుంది. ఈ బాబెల్ గోపురం అంటే ఇక్కడ బైబిల్లోని ఓల్డ్ టెస్టిమెంట్లో ఒక కథ ఉంది. అది జలప్రళయం తర్వాత, జలప్రళయం వచ్చిన తర్వాత మనుషులు దేవుణ్ణి విశ్వసించకుండా దేవుని పట్ల అవిధేయత చూపించారు. వాళ్లలో కొందరు దేవుని ప్రణాళికను నమ్మలేదు. అప్పుడు పరలోకాన్ని అంటే విశ్వసించలేదు దేవుని ప్రణాళికని, ఆ పథకాన్ని. సో అప్పుడు పరలోకాన్ని చేరటానికి వాళ్ళు ఒక గోపురాన్ని నిర్మించారు. దాన్ని బాబెల్ గోపురము, అసత్య దేవాలయం అంటారు. దీన్ని నిర్మించే శ్రామికుల పాటలాగా ఆమెకు వినిపిస్తుంది. ఇంజన్ల మోత, పనిముట్ల రణగొణ ధ్వని, ఇదంతా కూడా శ్రామికుని లోతైన బాధలోని విషాదాన్ని తెలియజేస్తున్నట్టుగా ఉంది. As when pale lightnings tear a tortured sky, high overhead a cloud-rimmed cities flared, chasing like smoke from a red funnel driven, the forced creations of an ignorant mind, drifting she saw like pictured fragments flee, phantoms of human thought and baffled hopes, the shapes of nature and the arts of man, philosophies and disciplines and laws, and the dead spirits of old societies, constructions of the Titan and the worm, as if last remnants of forgotten light, before her mind there fled with trailing wings, dimmed revelations and delivering words, emptied of their mission and their strength to save. The messages of the evangelist gods, voices of prophets, scripts of vanishing creeds, each in its hour eternal claimed went by.
పేలవంగా ఉన్న మెరుపులు ఆకాశాన్ని చీల్చినప్పుడు మేఘాల గుంపులో అగ్ని రాజుకొని అక్కడ మండే ఎర్రని కొలిమి నుంచి పొగ వస్తున్నట్టుగా అజ్ఞాన మనసు నుంచి ఆలోచనలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ మనసు నుంచి ఆలోచనలు వస్తున్నాయి, కానీ అవి వచ్చి అజ్ఞాన మనసు నుంచి వస్తున్నాయి, లేచి బగ్గున గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. మానవ ఆలోచనల భూతాలు, తికమక చేసే ఆశల చిత్రాలు ముక్కలై గాలిలో ఎగిరిపోతూ ఉన్నాయి. ఇవన్నీ ఊహించుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది చూడండి. ప్రకృతి ఆకారాలు, మనిషిలోని కళలు, తత్వ సిద్ధాంతాలు, క్రమశిక్షణలు, ధర్మాలు, పాత సమాజాల మృత ఆత్మ, రాక్షసుల క్రిమికీటాదుల నిర్మాణాలు, ఇవన్నీ కూడా శకలాలై గాలిలో కొట్టుకుని పోతూ ఉన్నాయి. ఇదంతా సావిత్రి చూస్తూ ఉంది. సావిత్రి కళ్ళ ముందు ఒక సినిమాలాగా కనిపిస్తూ ఉంది ఇదంతా కూడా. మర్చిపోయిన కాంతికి సంబంధించిన చివరి అవశేషాల్లా రెక్కలాడిస్తూ ఆమెను రక్షించవచ్చినట్లు ఆలోచనలు ఎలా వచ్చాయి? మర్చిపోయిన కాంతికి సంబంధించిన చివరి అవశేషాల్లా వచ్చాయి ఆలోచనలు, ఆమెను రక్షించడానికి వచ్చినట్టుగా, అంటే ఆ శూన్యంలోంచి ఆలోచన వచ్చినట్టుగా. వాటి కార్యాన్ని మర్చిపోయి బలాన్ని కూడా కోల్పోయి మనసు ముందు ఎగిరిపోతున్నాయి. అవి కూడా వచ్చినట్టు వచ్చి మళ్ళీ ఎగిరిపోతున్నాయి. వివేకాన్ని వ్యక్తం చేసే మాటలు మసకబారిపోయి, అంటే మాటలు లేవు, భాష లేదు. భగవంతునిపై విశ్వాసము ముక్తినిస్తుందని విశ్వాసం కలిగిస్తూ విశ్వసిస్తూ సందేశాలు తీసుకొచ్చే దైవశక్తులు, ప్రవక్తల గొంతులు, భగవంతునిపై విశ్వాసం పెంచుకోండి ముక్తినిస్తుంది అని చెప్పే ప్రవక్తలు, ఆ దైవశక్తులు, ఈ అంతర్ధానమైపోతున్న మతాల పవిత్ర గ్రంథాలు, మతాల పవిత్ర గ్రంథాలు అంటే మనం క్రిస్టియానిటీ చెందిన బైబిల్ కానివ్వండి, మన భగవద్గీత, ఇలాంటి వేదాలు, ఇదంతా కూడా, ఇవన్నీ కూడా గతానికి సంబంధించిన ప్రకాశం, అవన్నీ గతం అయిపోయాయి, అలాగా తయారయ్యాయి. వాటి వెలుగు అంటే వాటి ద్వారా పొందిన జ్ఞానము ప్రస్తుతానికి పనికిరానిదయ్యింది. ప్రతి దానికి దాని సమయం అంటూ ఉంటుంది. ఆ సమయంలో అది శాశ్వతమని చాటుకుంటుంది. ఎప్పటికప్పుడు ఏ దేనికది శాశ్వతం అనుకుంటుంది, కానీ అది కూడా అన్నింటిలాగే గతంలో కలిసిపోతుంది. అలా శాశ్వతమని చాటుకున్నవన్నీ కూడా మరుగయ్యాయి. Ideals, systems, sciences, poems, crafts, tireless there perished and again recurred, sought restlessly by some creative power. But all were dreams crossing an empty vast. Ascetic voices called of lonely seers on mountain summits or by river banks, or from the desolate heart of forest glades, seeking heaven's rest or the spirit's worldless peace, or in bodies motionless like statues fixed, in tranced cessations of their sleepless thought, sat sleeping souls. And this too was a dream. All things the past has made and slain were there, its last forgotten forms that once had lived, and all the present loves as new revealed, and all the hopes the future brings had failed, already caught and spent in efforts vain, repeated fruitlessly age after age.
ఆదర్శాలు, వ్యవస్థలు, విజ్ఞాన శాస్త్రాలు, కావ్యాలు, హస్తకళలు అన్నీ అలసిపోయి నాశనమైపోతాయి. ఎప్పటికప్పుడు అవన్నీ కూడా ఫామ్ అవుతాయి. ఇవన్నీ కూడా ఈ ఆదర్శాలు, విజ్ఞాన శాస్త్రాలు, కావ్యాలు ఇవన్నీ కూడా కళలు మళ్ళీ నాశనం అయిపోతాయి. ఏదో సృజనాత్మక శక్తి అంటే ఒక క్రియేటివ్ పవర్ రెస్ట్లెస్గా, అవిశ్రాంతంగా కోరుకుంటున్నట్టు మళ్ళీ తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి. కానీ అవి కూడా శూన్య విస్తారతను దాటుకుంటూ పోయే స్వప్నాలే. శూన్య విస్తారతలో ఏవి కూడా శాశ్వతంగా నిలిచి ఉండవు. పర్వత శిఖరాల మీద, నదీ తీరాల దగ్గర, నిర్జన అరణ్య మధ్యంలో ఏకాంతంగా తపస్సు చేసుకుంటూ ఉన్న ఋషుల స్వరాలు, ఇక్కడ పర్వతాలలో అరణ్యాల్లో ఏకాంతంగా తపస్సు చేసుకుంటూ ఉన్న ఆ ఋషుల స్వరాలు స్వర్గాన్ని చేరుకుని అక్కడ విశ్రాంతి తీసుకోవడాన్ని కోరుతూ ఉంటాయి. వాళ్ళు ఏం కోరుకుంటారు? స్వర్గాన్ని చేరుకోవాలనుకుంటారు, అక్కడ విశ్రాంతి తీసుకోవాలని కోరుకుంటారు. లేదా ఆత్మకు సంబంధించిన నిశ్చల నీరవ ప్రశాంతిని వెతుకుతూ పిలుస్తూ ఉంటాయి. లేదంటే శాంతి కావాలని పిలుస్తూ ఉంటాయి వాళ్ళ స్వరాలు. లేదా శిలా విగ్రహాల్లా నిశ్చలంగా ఉంటూ నిద్రెరుగని వాళ్ళ ఆలోచనలు అంతమయ్యే సమాధి స్థితిలో వారి అంతరాత్మలు నిద్రిస్తూ ఉంటాయి. ఈ ఋషుల అంతరాత్మలు ఆలోచనలను అంతం చేసుకుని అక్కడ ఆ సమాధి స్థితిలో నిద్రిస్తూ ఉంటాయి. అయితే ఇదంతా కూడా వాళ్ళు చేసే మంత్రోచ్చారణలు, స్వర్గంలో విశ్రాంతి తీసుకోవాలనుకోవడాలు, ప్రశాంతతను, శాంతిని వెతకటాలు, అవి కావాలనుకోవటము, ఆలోచనలు లేకుండా సమాధి స్థితిలో ఉండడం, ఇవంతా కూడా ఒక స్వప్నమే అయిపోతుంది చివరకు. గతం తయారు చేసినవన్నీ, ధ్వంసం చేసినవన్నీ ఆమెకు కనిపిస్తున్నాయి. గతంలో ఒకప్పుడు నివసించినవి, ఇప్పుడు మరచిపోయి పోగొట్టుకున్న రూపాలు, వర్తమానంలో ఇప్పుడు ప్రకటితమవుతున్న ప్రేమలు అంతా అప్పటికే విఫలమైనట్టుగా, నిరర్థకమైనట్టుగా కనిపిస్తూ ఉంది. భవిష్యత్తు తీసుకొచ్చే సకల ఆశలు కూడా విఫలమయ్యాయి. సావిత్రి సార్థకం చేసుకోవడానికి చేసిన పరిశ్రమ కూడా విఫలమైనట్టుగా కనిపిస్తుంది. ఇదే యుగయుగంలోనూ తిరిగి జరుగుతూ ఉంది. కృతయుగంలో తపస్సాధనతో ఋషులు పొందిన దర్శనాలు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు వాళ్ళు సృష్టించిన విధ్వంసం కానీ, త్రేతాయుగంలో రావణాసుర వధతో శ్రీరాముడు నెలకొల్పిన రామరాజ్యం కానీ, ద్వాపరయుగంలో ధర్మ సంస్థాపనార్థకు శ్రీకృష్ణ పరమాత్మ నిర్దేశకత్వం జరిగిన కురుక్షేత్ర యుద్ధం కానీ, తర్వాత నెలకొన్న ధర్మరాజ్య పాలన, ధర్మరాజు పాలన, ప్రస్తుతం జరిగిన ప్రపంచ యుద్ధాలు, ఈ జరుగుతున్న ప్రస్తుతం ఇంకా జరుగుతూ ఉన్న చిన్న చిన్న దేశాల మధ్యన యుద్ధాలు, ఇదంతా కూడా ఎప్పటికీ యుగయుగంలో రిపీట్ అవుతూనే ఉంది. ఆ తర్వాత అది ఎప్పటికీ శాశ్వతం కాదు, గతంగా మరుగవుతూ ఉంది. Unwearied all returned insisting still, because of joy in the anguish of pursuit, and joy to labour and to win and lose, and joy to create and keep and joy to kill. The rolling cycles passed and came again, brought the same toils and the same barren end, forms ever new and ever old, the long, appalling revolutions of the world.
మనిషి ఎప్పటికీ ఏదో సాధించాలని ఆకాంక్షిస్తాడు, ఆరాటపడతాడు. అలా ప్రయత్నించి దానికోసం శ్రమించి దాన్ని సాధిద్దామని మనిషి చేసే కృషి వల్ల ఆ కృషితో ఆ కృషిని అనుభూతించే వ్యధలో ఆనందం ఉంది. శ్రమించడంలో, జయాపజయాలు చవిచూడటంలో మనిషి ఆనందిస్తాడు. దేనికోసమైనా శ్రమించడంలో ఆనందం ఉంది, జయాన్ని పొందిన ఆనందం ఉంది, అపజయంతో వచ్చే దుఃఖంలో కూడా ఆనందం ఉంది. సృష్టించడము, పోషించడము, చంపటంలో కూడా చివరకు మనిషి ఆనందాన్ని పొందుతాడు. అంతేకాదు, మనిషికి మాత్రమే కాక మనిషితో చేయబడే పనులు కూడా తిరిగి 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 వస్తూనే ఉంటాయి. అవే పనులు చేస్తూనే ఉంటాడు మనిషి. అతడు కూడా ఆనందం కోసం వాటిని తిరిగి తిరిగి అవిరామంగా చేస్తూ ఉంటాడు. భ్రమణం చెందుతూ రిపీట్ అవుతూ చక్రాలు, సైకిల్స్ వస్తాయి, పోతాయి. అంటే 6 సృష్టులు, 6 ప్రళయాలు జరిగాయి. అవి వస్తూనే ఉంటాయి. ప్రతిసారి అదే రకంగా శ్రమిస్తాయి. చివరకు అదే నిస్సారమైన ముగింపుకు తీసుకొస్తాయి. సృష్టి జరుగుతుంది, చివరకు ప్రళయం అనే ముగింపుకు తీసుకొని వస్తుంది. సో ఇది ఒక సైకిల్, ఇది భ్రమణం జరుగుతూనే ఉంటాయి. ఎప్పటికీ కొత్తగా కనిపించే రూపాలు వస్తాయి, ఎప్పటికీ పాతబడిపోతాయి. దీర్ఘకాలం నుంచి ప్రపంచంలో జరుగుతున్న భయానక పరిభ్రమణాలు ఇవి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ సెషన్లో మృత్యువు సావిత్రితో ఏమంటాడు అన్నది చూద్దాం. ధన్యవాదాలు.